నా రైతులందరికీ నమస్కారం. మనం అయితే కీరదోస పంటలో ఉన్నాం. ఇది సీడ్ వెరైటీ వచ్చేసి చిత్ర సీడ్ వెరైటీ. ఇప్పుడు మనకు దాదాపుగా ఈ తోటలో వచ్చేసి 13 కోతలు 14 కోతలు అయినా 13 కంప్లీట్ అయిపోయింది. 14 కోత ఈ రోజు కోసాము. నా ఈ రోజు ప్రత్యేకత ఏమంటే ఈ భూమిలో వచ్చేసి మనం ఆల్రెడీ ఇంతకు ముందు పంటలో అయితే 10 లక్షలు డబ్బులు సంపాదించినాం టమాటాలో. అదే విధంగా కీరలో కూడా 2 లక్షల దాకా వచ్చిన. కీరకైన పెట్టుబడి వచ్చేసి 20,000. అదే టమాటాకి 10 లక్షలు వచ్చినప్పుడు అయిన పెట్టుబడి ఎంత తెలిసిన 3 లక్షలు. ఇది భూమి ఎంత అంటే కరెక్ట్గా 10 గంటల పేపర్ పట్టింది. అంటే 1.5 ఎకరా కొంచెం అట్లా ఎక్కువగా ఉందినా. ఈ 1.5 ఎకరాలు అయితే మనం అయితే టమాటా పెట్టడం జరిగింది. అప్పుడైతే మనకు 3 లక్షలు పెట్టుబడి వచ్చింది. ఎన్నో నెలలు పెట్టినాము, 6 నెలల ఫస్ట్కి అయితే మనం టమాటా పెట్టినాము. టమాటాకి అంత ఖర్చు ఎందుకు వచ్చింది, కీరకి ఎంత తక్కువ ఎందుకు వచ్చింది విషయం కూడా చెప్తా చూడండి. ఆ 3 లక్షల ఖర్చులోనే మనకు సేవ్గా దీంట్లో 20,000 అయితే మనకైతే కీరకాయల పంట వచ్చింది అన్న. మీరు ఫస్ట్ ఈ వీడియో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా ఇప్పుడే లైక్ కొట్టేసేయండి, మళ్ళీ మర్చిపోతాం, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మ్యాటర్ ఏమంటేనా, ఈ కీర పంట ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కీర పంట ఫస్ట్ టు ఎండ్ గింజ పెట్టిన రోజు నుంచి ఈ రోజు మూట ప్యాకింగ్ వెళ్ళి బెంగళూరుకి వెళ్ళే వరకు, ఇది బెంగళూరుకి వెళ్తుంది సరుకు, మనము చేసే వరకు ఇదో మన పని, మన చేతులు ముట్టుకోకుండా కూడా పని జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుంది అనే విషయం, డబ్బులు మళ్ళీ వస్తున్నాయి, ఇది ఏ విధంగా డబ్బులు వస్తాయనే విషయాన్ని అయితే మనమైతే క్లీన్గా ఈ వీడియోలో చెప్తున్నాం. నాకు చూపిస్తాం కూడా, వీడియోలో నేను చెప్తూనే చూపిస్తా. ఇప్పుడు విషయం ఏమంటే, ఇప్పుడు ఆల్రెడీ మనం టమాటా పెట్టినాం, 3 లక్షలు ఖర్చు వచ్చింది. అప్పుడు ఏం చేసినామంటే 6వ నెల ఫస్ట్ టమాటా నాటినాము, అది కూలింగ్ పేపర్ వేసినాము. 6వ నెలలో మనం అయితే అడ్వాన్స్గా కొంచెం భయం భక్తితో కూలింగ్ పేపర్ వేయకూడదు, కానీ వేసినా నేను ఆ టైంలో వర్షాలు ఉన్నప్పటికీ కూడా టమాటా అద్భుతంగా కాసింది. రేట్లు కూడా తక్కువే ఉన్నాయి, 400, 450, 500 ఈ రేట్లకే మనకి 3 లక్షలు 10 లక్షల దాకా డబ్బులు అయితే వచ్చింది. మన పెట్టుబడి 3 లక్షలు అయింది. ఎందుకంటే ఆ రోజు కూలింగ్ పేపర్ వేసి క్వాలిటీ పేపర్ వేసినాము. క్వాలిటీ పేపర్ వేయడం వల్ల మనకి రెండో పంటకైతే అడ్వాంటేజ్ అయింది. ఈ కట్టు విషయానికి వస్తే చాలా చీప్ కట్లు ఇవి, దొబ్బితే పడిపోయే సార్లు అనమాట. ఆల్రెడీ మా కీర పంట కూడా 2-3 సార్లు పడిపోయింది, ఎక్కువైపోయి. అప్పుడు మనం క్వాలిటీ పేపర్ వేసుకున్నాము ఒక పర్సెంటేజ్. మళ్ళీ వచ్చేసి అప్పుడు 30 సెంటీమీటర్స్ అయితే హోల్ చేసి మనం అయితే టమాటా పెట్టినాము. ఇప్పుడు మనం ఈ కీర దోశ నాటడానికి వచ్చేసి ఆ రెండు మంచి అడ్వాంటేజ్ దొరికింది అనమాట. అందుకనేసి మనం ఏం చేస్తామంటే ఈ 10 కట్ల పేపర్లో కీర నాటినాం, మొత్తం నాటినాం. మొత్తం నాటికి కూడా కొన్ని పలకలు డ్యామేజ్ వచ్చినాయి. ఏ విధంగా వచ్చినాయనే విషయం చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ భూమికి వచ్చేసి 14 ప్యాకెట్లు వచ్చేసి చిత్రా గింజలు తెచ్చినాం. ఒక ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి 600 రూపాయలు పడింది. మొత్తం హోల్ బై హోల్ అంటే హోల్ మార్చి హోల్ నాటుకుంటూ వెళ్ళాం. ఎందుకంటే దగ్గర పెడితే కాయలు సైజు రావు, సేనింగ్ ఉండవు, ఒత్తి అయిపోతుంది తోట ఉన్న ఉద్దేశంతో ఫస్ట్ టైం మనం పంట పెట్టడం. నేను వీడియో చూసే ప్రతి రైతుకి ప్రతి ఇంపార్టెంట్గా అంటే ఏ విధంగా అంటే ప్రతి న్యూస్ ఇస్తున్నా, నాకు తెలిసిన ప్రతి మ్యాటర్ చెప్పేస్తున్నా మీకు. నేను ఆయన ఎలాంటి కష్టాలు పడినా, నేను ఎలాంటి కష్టాలు, మీరు ఏ విధంగా సులువుగా పంట పెట్టుకోవాలనే విషయాన్ని అయితే నేనైతే రైతుగా చేసినా కాబట్టి నేను యూట్యూబ్లో చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్ నాదే అయినప్పటికీ కూడా నేను రైతుగా పంట పండించిన కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇన్ఫర్మేషన్ నాదే, యూట్యూబ్ ఛానల్ నాదే, పంట పెట్టింది నేను, రైతు నేనే, ఈ పండిస్తాను నేనే కాబట్టి ఇదంతా నా దగ్గర ఉంది. నేను ఒకరి దగ్గర నుంచి సలహా తీసుకొని నేనైతే చెప్పలే మీకు. నా సొంత సలహా, నేను చేసిన నా ఎక్స్పీరియన్స్ నేను ఇప్పుడు షేర్ చేస్తున్నా. ఇప్పుడు వరకు వీడియో పెట్టలే దీని గురించి, ఎందుకంటే పిన్ టు పిన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం వీడియోలో ఉండాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాం. సినిమా పిక్చర్ బ్రహ్మాండంగా ఉంటుంది. హోల్ బై హోల్ అంటే బొక్క మార్చి బొక్క అయితే మనం అయితే కీరగింజ పెట్టడం జరిగింది. ఆ విధంగా పెట్టినప్పటికి మనకు 11 ప్యాకెట్లు పట్టినా ఏం జరిగిందంటే 30 సెంటీమీటర్స్ హోల్స్ గింజలు పెట్టినా మలిసినాయి. మలిసిన తర్వాత 60% నుంచి ఒక 60% మలిసింటే 40% గింజలు అయితే వెళ్ళిపోయినాయి. దాంట్లో కూడా ఎందుకు వెళ్ళిపోయినాయి అంటే లత్తలు తినేసినాయి, కొన్ని చీమలు తినేసినాయి, తెలియదు ఏం చేయాలో కూడా అర్థం కల. ఒకతా బార్ లేవు, ఒకతా 2 బార్లు లేవు, ఒకతా 10 హోల్స్ లేవు, ఒకతా 12 హోల్స్ లేవు. లేకపోయినప్పుడు ఏం చేసామంటే మళ్ళీ 4 ప్యాకెట్లు కొనుక్కొచ్చినాము, వరుసగా అన్నీ పెట్టాం. మళ్ళీ ఒక 10% వచ్చినాయి, 30% మళ్ళీ దుబ్బింది. మళ్ళీ పెడితే 3 తూర్లు పెట్టినాం దీని గింజలు. 3 తూర్లు కూడా 30% లేదు, 70% మలిసింది మన గింజలు. ఒకతా బార్ లేదు, ఒకతావ మూర లేదు, ఒకతావ ఎక్కువ ఎక్కువ డ్యామేజ్ వచ్చింది. వచ్చినప్పటికీ కూడా ఏం సమస్య లేదు, మీరు కూడా ఇబ్బంది పడద్దండి. తర్వాత ఉంది ఇంకా మనకి ఫ్యూచర్ చాలా ఉంది. ఎందుకు ఏ విధంగా ఫ్యూచర్ ఉందంటే మనకు బార్కు ఒక గింజ ఉన్నప్పటికీ కూడా బాగా తీగ అల్లుకునింది. ఎందువల్ల అల్లుకుందంటే నేను ఇంతకుముందు టమాటాకి దీనికి కోళ్ళెరువు లద్దు వచ్చేసి 2 రోజులు తోలినా, సతా ఫుల్గా ఉంది. కాంప్లెక్స్లు వేసినాము, న్యూట్రియన్స్ వదిలినాము, బోరాను, మ్యాక్స్లు ఇవన్నీ ప్రతిదీ డ్రిప్ ఎరువులు భారీగా వదిలినాము ఇంతకుముందు టమాటాకి. అవన్నీ అట్లే ఉన్నాయి కదా, దాని ప్రభావంతో అయితే ఇప్పుడు అయితే 14 కోతలు కోసిన కాయలు అయితే ఆ సతలు అన్నీ ఉన్నాయి. దీనికి నేను చేసింది ఏం లే, 4 స్ప్రేలు ఇచ్చిన ఓన్లీ దోమకి, ట్రిప్స్కి, తర్వాత వచ్చేసి ఏమి ఊజిక్కి అంతే. ఇంకా ఫస్ట్లో ఊజీలు కూడా కొట్టేసినా తెలియక నేను 25 డేస్ వరకు స్ప్రేనే ఇచ్చిన. ఫస్ట్ ఒక రోజు స్ప్రే ఇచ్చిన, 25 డేస్ వరకు స్ప్రే. డ్రిప్ ముందు వచ్చేసి ఒక బ్యాగ్ నా సియాను ఒక బ్యాగ్ వచ్చేసి 9 24 24, ఇది వచ్చేసి 40 కేజీల మూట వస్తుంది. మహాదన్ను సియాన్ వచ్చేసి ఏదో ఒకటి వదులుతా అంటే ఇప్పటికి వచ్చేసి దాదాపుగా 3 మూటల సియాన్ వదిలింటా, ఓ 2 మహాదన్ మూటలు అయితే వదిలింటా. ఇప్పటి వరకు అంతా కూడా నాదంతేనా. ఇంకేమన్నా కానీ అట్లా అట్లా వదిలింటే ఒక యూరియా ఒక హాఫ్ బ్యాగ్ అంటే ఒక 20 కేజీలు యూరియా వదిలింటా. దీనికి వదిలిండేది అయితే ఇంతే. ఇప్పుడు స్ప్రేలు అయితే ఇచ్చిన, బూడిద రాకుండా, ట్రిప్స్ రాకుండా, ఈ విధంగా అదే విధంగా వచ్చేసి ఇది పాంసర్ రాకుండా చీప్గానే, ఏం క్వాలిటీ ముందులైతే కాదు, తిప్పి కొడితే 20-25 వేలు పెట్టుబడి అంతే. గింజలకే మనకి ఎక్కువ డబ్బులు అయింది, మళ్ళీ వేరే డబ్బులే లేవు. దాదాపుగా 38 రోజులు కాయలు కటింగ్కి వచ్చేసినాయి. కటింగ్కి వచ్చిన పొద్దు నుంచి ఇప్పుడు 13 కోతలు అయిపోయినాయి, 14 కోత పెరుగుతున్నాం. ఇంకా సైజ్ ఎట్లున్నాయి చూడండి, షైనింగ్ ఎట్లా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టాప్ రేట్. ఫస్ట్ కోత ఏం రేట్ వింది తెలిసిన 1400 వింది మన మూట. ఫస్ట్ అయింది 7 మూటలు 1400 వింది మన కోత. లాస్ట్ అయింది ఇప్పుడు వరకు మనకైతే 45 బ్యాగులు అయినాయి. ఆ రోజు కూడా 950 బింది మంది. నిన్న కోత పంపించినాము 800 బింది, 30 బ్యాగులు పంపించినాము. 30 25 30 25 ఇట్లా అయితేనే ఉన్నాయి మనకి. 20 వరకు, 20 నుంచి 40 వరకు అయినాయి మన కాయలు అయితే. మన డబ్బులకి ఎటువంటి డోకు లేదు, మంచి డబ్బులు వచ్చినాయి. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ అదను కూడా ఉంది, దాన్ని ఇంకా మంచిగా వీడియో చేసి పెడతాం, మీకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకి లాస్ట్ వీడియోనా మీకు ఒక గుర్తింపుగా అంటే విషయం ఏమంటే ఇప్పుడు చూడండి, ఒక పట్టి పేపర్ కూడా పంపిస్తాం మీకు. ఏమంటే జనవరి ఫస్ట్ రోజు అయితే మనం కాయలు పెరిగినాము. ఆ రోజు వచ్చేసి 30 బ్యాగులు అయినాయి, 750 రూపాయలు రేటు కూడా పోయింది, మంచి డబ్బులే. మన గింజలు పెట్టినప్పటి నుంచి బాగా ఎండలు కాస్తే అయితే 35 రోజుల నుంచి 40 రోజులు కోతకు వచ్చేస్తాయి. అదే చలికాలం ఇలాంటి టైంలో అయితే 40 నుంచి 45 రోజుల మధ్యలో అయితే మనం అయితే చేసే సాగరిని బట్టి ఉంటుంది, అదే మనం చూసుకునే జాగ్రత్తను బట్టి ఉంటుంది. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ కాయలు ఎలాంటి సైజు పెరగాలా, ఏం చేయాలనే విషయం మనకైతే ముందు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు. మనమే ఏదో ఒక అవగాహనతో వాళ్ళని వీళ్ళని అడుక్కొని ఛాన్స్ అయితే పట్టించి చేసుకుని తెలుసుకున్నాము.
ఇప్పుడైతే మనం కాయలు అయితే ఎట్లా అంటే మామూలుగా టమాటాలు పెరిగినట్లు కానీ బొకెట్లన్నీ తీసుకునేసి కాయలన్నీ పెరుక్కొని బాగా దాంట్లో అన్ని పోసుకున్న తర్వాత మనం ఒకే బొకెట్ బొకెట్ ఎత్తుకుపోయి పోసే పని లేకుండా టమాటా ట్రేలే మధ్యలో మధ్యలో పెట్టుకుని ట్రేలే అన్ని పోసుకొని ఎత్తుకొని వేసి పొద్దున్నే మంచు ఉంటుంది కాబట్టి మంచులో కాయలు పెడతాం కాబట్టి అవన్నీ పట్ట పరిసేసేసి ఆ పట్ట మీద అయితే కాయలు పోసేస్తాము. కాయలు పోసేసిన తర్వాత మనమైతే గ్రేడింగ్ చేసుకుంటాం. కాయలు పక్కకి పనికొచ్చే కాయలు అంటే లావులు ఎక్కువ ఓవర్ సైజ్ ఉండే కాయలు అయితే పక్కనే వేసేస్తాము. అదేవిధంగా మనం ఏం చేస్తామంటే మళ్ళీ చిన్న కాయలు, సొట్లు, ఉజ్జిగులు, రింగులు ఇలాంటివి కూడా సపరేట్ చేస్తాము. లావులు సపరేట్, అవన్నీ సపరేట్ ఒక పక్క చేస్తాము. మళ్ళీ బాగా పేర్చుకునేసి తర్వాత మనం అయితే బొంత సంచులు బియ్యం మనకి స్టోర్ బియ్యం వస్తుంది చూడ సంచి, అది అలాంటి సంచులు అయితే మనకి బీకొత్తకోటలు అయితే హోల్సేల్గా ఇస్తారు. మనకైతే 25 రూపీస్ అయితే ఒక బ్యాగ్ పడుతుంది ఓ సంచి. ఆ సంచికి ఫుల్గా పెట్టాలన్నమాట. బాగా పేర్చి బాగా చేస్తే మనకేం తూకం తూకం వేసే పనిలే, బాగా టాప్ వేసి కుడతాం అనమాట. ఎట్లా అంటే సంచికి ఫుల్ వచ్చేసిన తర్వాత మళ్ళీ చుట్టూ ప్లాస్టిక్ సంచి వేసి కుడతాం. ఆ సంచి కూడా మనకి 10 రూపాయలు అట్లా కాస్ట్ పడుతుంది అనమాట. ఓ సంచి 4 పీసులు చేసుకుని కోసుకొని బాగా ప్యాకప్ చేసుకోవచ్చు. టైన్ పూర్తి కొట్టుకునేసిన తర్వాత మంచి కాయలన్నీ ఒక గ్రేడింగ్కి, అదేవిధంగా కొంచెం లావులు ఏమైనా ఉంటే మన దగ్గర మిగిలితే చిన్న కొదవ మాదిరిగా సపరేట్ పక్కన పంపించాలి. అదే ఊజిగులు పుచ్చులు అలాంటివి ఉంటే కూడా అవి కూడా సపరేట్గా వేస్తే అది ఒక రేట్ ఉంటుంది, ఇది ఒక రేట్ ఉంటుంది. మామూలుగా 50 కేజీల సంచికి అయితే మన కేజీకి 2 రూపాయలు లెక్కన అయితే ఒట్టుకైతే ఒక మూటకు 100 రూపాయలు బాడీ తీసుకుంటారు. వాళ్ళు అయితే కమిషన్ 100కి 10 రూపాయలు తీసుకుంటారు. అక్కడ దించిన దానికి బ్యాగ్ 10 రూపాయలు తీసుకుంటారు మార్కెట్లో. ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్తుంది సిటీ మార్కెట్కి. మనం ఇక్కడ పెరగడానికి వచ్చేసి కూలీలకైతే ఒక మనిషికి వచ్చేసి 300 ఇస్తాం నా కూలీకి. 40 సంచులు పెరిగినప్పటికీ కూడా ఓ నలుగురు మనుషులు పెరిగే వాళ్ళు, ఒక మనిషి అయితే మోసే వాళ్ళు ఉంటే సొంత వాళ్ళు అయినా సరే కూలీలు అయినా సరే ఒక 5 మంది ఉంటే ప్యాకప్ చేసేస్తే అవేం పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు మేము ఒకరిని పిలుచుకొని మేమే సెట్ చేసేస్తాం అంతా కూడా. ఈ కిరకాయలు వచ్చేసి కోత వచ్చేసి డే బై డే, అంటే ఈ రోజు పెరిగినామంటే రేపు గ్యాప్ మనాడు మళ్ళీ పెరిగేసేయాలన్నా, ఒక రోజు గ్యాప్, ఒక రోజు కాయలు పెరుగుతాం, ఒక రోజు అమ్ముకుంటాం, మళ్ళీ మరుసటి రోజు కాయలు పెరగాలన్నా డే బై డే ప్రతిసారి కాయలు అయితే పెరగాల. లేదంటే లావులు అయిపోతాయి, సైజ్ అయిపోతాయి, రేట్ పో. ఇప్పుడు వచ్చేసి 700, 800, 1000 ఇలా పోతుంది కదా. ఎంత పోయినా కూడా 200 తీసేయాలన్నా, ఎందుకంటే కమిషన్ వచ్చేసి 800 పోయిందంటే 80 రూపాయలు కమిషన్ పోతుంది. అక్కడ దించిన దానికి బాడీ 10 రూపాయలు పోతుంది, సంచికి 25 రూపాయలు కొనడానికి పోతుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి మూటకు వచ్చేసి 100 రూపాయలు పోతుంది కాబట్టి దాదాపు 220, 10, 15 పోతుంది. అక్కడ 800 పోయినప్పుడు మనకు వచ్చేసి చేతికి వచ్చేది వచ్చేసి 580, 600 అలా వస్తుంది. కాబట్టి మనకి ఏదో కానీ ఆడు 800, 700 పైన పోతేనే గిట్టుబాటు అవుతుందా. తక్కువ పోతే ఏమవుతుందంటే కొంచెం లాస్ వస్తుంది. ఎందుకంటే తగ్గే కొద్ది అమౌంట్ తగ్గిపోతుంది. ఒకవేళ ఆడ ఏమైంది అనుకో మన చేతికి వచ్చేసి 300 చిల్లర వస్తుంది అంతే. 300 చిల్లర వస్తే ఏం కూలోళ్ళకి దీనికి దానికి మళ్ళీ ఉంటాయి కదా, దీనికి కూడా ఖర్చులు, మనం టైం స్పెండ్ చేయాలా, పెద్ద గిట్టుబాటు ఏముండదు. 700, 800 పైన పోతే డబ్బులు అయితే మంచి డబ్బులే. కానీ సీడ్ నాటేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే హోల్ హోల్ నాటేసండి. మేము హోల్ బై హోల్ నాటినాం, మీరు అలా చేయొద్దండి. ఎందుకంటే చెట్లు కొంచెం ఒత్తుంటే ఇది లత్తలో పాడు తినేస్తుంటాయి కాబట్టి లత్తలు అనేటివి కొత్తగా వచ్చి ఇవంతా పెద్దగా సతాయిస్తున్నాయి. చీమలు ఇలాంటివి తిన్నప్పటికీ కూడా, ఏరు పురుగులు ఇలాంటివి కుట్టినప్పటికీ కూడా మనకు సమస్య ఉండదు. ప్రతి గింజ హోల్ హోల్ నాటేస్తే దగ్గర దగ్గర చిక్కగా నాటుకోవాలా, అలాంటప్పుడే మనకైతే బాగుంటుంది. మేమైతే లత్తలకైతే స్నాప్ కిల్స్ అవే. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్పోర్ట్ గురించి అయితే మా డ్రైవర్ అయితే క్లీన్గా చెప్తాడు, మాకు చాలా సపోర్ట్గా చేస్తున్నాడు, చూడండి.
మేము ఈ బండికే కాయలు వేస్తాము కీరకాయలు. ఎంత నా బాడిగ ఓ మూటకి?
మూటకు 100 రూపాయలు నా బాడిగ.
ఈ బండి ఈ లోడ్ ఆడికి పోతుందా?
బెంగళూరు పోతుంది బెంగళూరు
ఏ మార్కెట్?
city market, Kalasipalla market.
ఒక మూటకి బాడిగ 100 రూపాయలు.
100 రూపాయలు.
ఓ మూట ఎన్ని కేజీలు వస్తుంది?
50 కేలు వస్తుంది.
ఇప్పుడు కీరకాయలు ఏం రేటు ఉన్నాయి?
800 పోతుంది అన్న ప్యాకెట్.
ఇప్పుడు మావి ఇప్పుడు ఎన్ని కోతలు ఏంటాయి నీకు తెలిసినంత వరకు మాత్రం చెప్పు.
12 కోతలు.
2 కోతలు అయినాయా? ఇప్పుడు ఏం రేట్లు వినాయి? స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏం రేట్లు అయినాయి? ఇప్పుడు రేటు పోతుంది?
స్టార్టింగ్లో 1200 1300 పోయింది. ఇప్పుడు 700 పోతాం, 800 పోతాం.
800 పోతుంది. కాదనా? ఇప్పుడు మా ఊరు అంటే ఓకే, ఇప్పుడు మీరు చుట్టుపక్కల బీ కొత్తకోట సరౌండింగ్లో మాత్రమేనా లోడింగ్ చేసుకుంటారు? ఎక్కడ వేసుకుంటారా?
బీకొత్తకోట సరౌండింగ్ 20 కిలోమీటర్ల సరౌండింగ్ అంతే.
బీ కొత్తకోట నుంచి అవతల కూడా చుట్టుపక్కల.
మొలకల చెరువు కోకంది క్రాస్ వరకు.
ఇప్పుడు ఈ బండిలో
కూరగాయలు అన్ని కూరగాయలు వేసుకుంటాం. ఒక ఎర్రగడ్డ తెల్లగడ్డ తప్ప మళ్ళీ మిగతా అవన్నీ వేసుకుంటాం. ఏమున్నా వేసుకునేదే కూరగాయలు.
ఈ బండిలో అన్నీ వేసుకునేది. కాకర బీరాకైతే?
కేజీకి 2-3 రూపాయలు.
కాకరకైతే
కాకరకి కానీ బీరకి కానీ ఇంకా ఇవి పించికాయలు, అలసందులు, అనపకాయలు ఇట్లాంటికంతా కేజీకి 3 రూపాయలు అవుతుంది.
ఇప్పుడు మీరు అమ్ముకొని వస్తారు, డబ్బులు ఎట్లా?
పట్టి మేము అమ్ముకొని వచ్చి పట్టి మీకు చేరుస్తాము.
ఇప్పుడు మేము రాము
అందుబాటులో లేకపోతే మేము ఫోన్పే కొడతాము.
కాదనా, మేము రాము, ఆడేమన్నా ప్రాబ్లం లేదా?
ఆడేం ప్రాబ్లం ఉండదు మార్కెట్లో.
మా సరుకు గ్యారంటీ ఉంటుంది, అమ్మకచ్చిస్తారు.
ఇది మాది 30 ఏళ్ళ నుంచి మేము ఇదే పని చేస్తాం. సర్వీస్ మాది.
సరే, ఇప్పుడు నీ నెంబర్ చెప్పు. ఎవరన్నా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూసి మేము నమ్మకంగా వేస్తాం కాబట్టి మాకు నమ్మకమే, నువ్వు నీ నెంబర్ చెప్పినావు అనుకో, అవసరమైతే వాళ్ళు ఫోన్ చేస్తారు.
ఎస్ వజీర్ భాయ్, ఎంబీఎస్ వజీర్ భాయ్.
ఈ బండి ఓనర్ పేరు? వజీర్. బండి ఓనర్ వజీర్.
వజీర్ భాయ్.
మీ ఫోన్ నెంబర్ చెప్పు.
9880757573.
ఈ కొత్తకోట సరౌండింగ్.
ఇది ఓనర్ నెంబర్. ఇది డ్రైవర్ నెంబర్ నాది కూడా చెప్తాను చూడండి. 9381388413. ప్రకాష్ నా పేరు.
ఇప్పుడు బీ కొత్తకోట సరౌండింగ్ ఇప్పుడు అట్లా కాండ్లమడు కాస ఆ ఏరియా కొంట
కాళ్ళమడి గ్రాసు, బురకాయల కోట ఆటి వరకు కూడా పోతాము.
మదనపల్లి వారా?
మదనపల్లి కూడా పోతాం. మదనపల్లి కూడా ఉంటాయి పాయింట్లు.
అవునా? సరే అప్ప, మంచిది.